Nineties అమ్మాయిలకు లవర్స్ ఉన్నా కూడా పేరెంట్స్ పై ఉన్న రెస్పెక్ట్ తోనో లేదా భయంతోనో పేరెంట్స్ చూసే అబ్బాయిలనే పెళ్లి చేసుకునేవారు. కానీ టూ కే కిడ్స్ అలా కాదు, ఏదో ఒకటి చేసి పెళ్లి ఆపేయడానికి ట్రై చేస్తుంటారు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
A few moments later.
దీన్ని చూసి మీరు టాబ్లెట్ షీట్ అనుకున్నారు కదా. నైంటీస్ లో మంచి వెడ్డింగ్ కార్డ్ డిజైన్ సెలెక్ట్ చేసుకుని దానిపై మన ఇంటి దేవుని బొమ్మలు ప్రింట్ చేసేవారు. కానీ టూ కే కిడ్స్ ఇలా రొటీన్ గా కాకుండా ఇలా యూనిక్ గా ట్రై చేస్తుంటారు. ఎలా ఉంది డిజైన్?
అబ్సల్యూట్లీ కేసీపీడి బాబు.
ఇప్పుడైతే స్టైల్ గా గిఫ్ట్స్ ప్రజెంట్ చేస్తున్నారు. కానీ అప్పట్లో ముయి కార్డ్ చాలా ఫేమస్. ఆ ముయి కార్డ్స్ ను ఇలా సేఫ్ గా గోసులో క్యారీ చేయడం ఇంకా ఫేమస్. ఇంతకీ మీరు నైంటీస్ కిడ్డా లేదా టూ కే కిడ్డా కింద కామెంట్ లో మెన్షన్ చేయండి. funny ఇన్సిడెంట్స్ గురించి తెలుసుకుందాం.
ఈ జీవన తరంగాలలో ఆ దేవుని తదరంగంలో.
అప్పట్లో పెళ్లి కొడుకును గుర్రాల మీద కారులోను మండపానికి తీసుకుని వెళ్లేవారు. కానీ ఇప్పుడు వెరైటీగా ఉండాలని
No, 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 no.
ఏకంగా జేసీబీలోనే ప్లాన్ చేశారు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
వీళ్ళు ఇంకో మెట్టు దిగి ఇంకా వెరైటీగా ఉండాలని గాడిద మీద ప్లాన్ చేశారు.
సిగ్గుండాలరా.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పెళ్లిలో జరిగిన అప్పట్లో పెళ్లి రోజు ముచ్చటగా పెళ్లి పందిరి వేసి పెళ్లి పందిరి కింద పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకు నలుగు పెట్టేవారు. కానీ ఇప్పుడు వీళ్ళైతే
हे प्रभु, हे प्रभु, हे हरिराम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ఒక పోర్టబుల్ టెంట్ నే రెడీ చేసుకుని రోడ్ల మీదకి వెళ్ళిపోతున్నారు. ఇతను పెళ్లి కూతురుతో ఏం చేస్తున్నాడంటారు? పెళ్లి కొడుకు ఏం జరుగుతుందో అని ఎంత ఆతృతతో చూస్తున్నాడు చూడండి.
ఎవడు?
నైంటీస్ కిడ్స్ పెళ్లి కోసం మంచి మంచి డిజైన్లతో డ్రెస్సులను కుట్టించేవారు. కానీ ఇప్పుడు ఏం అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లోకి వచ్చేసాయి జాకెట్ లెస్ జాకెట్. అదేనండి గోరింటాకు జాకెట్స్. చాలా బాగుంది కదా.
So beautiful, so elegant, just looking like a wow.
ఇప్పుడు టూ కే కిడ్స్ ఎలా ఉన్నారో తెలుసా? నైంటీస్ కిడ్స్ ఎలా ఉండేవారో తెలుసా? నైంటీస్ కిడ్స్ నిద్రలో కనే కలలను టూ కే కిడ్స్ రియాలిటీలోనే సాధ్యమయ్యేలా చేస్తున్నారు. అలాగే nineties versus two K kids marriage ఇంకో పార్ట్ కావాలంటే పార్ట్ టూ అని కింద కామెంట్ లో మెన్షన్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారో చూడండి. అప్పట్లో పిల్లలు ఎలా ఉండేవారో చూడండి.
Capital W R W.